హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్ట్రీట్ స్టైల్లో ఎగ్ నూడిల్స్ ఎలా చేయాలో చూసేద్దాం. చాలా ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసే క్విక్గా చేసుకునే రెసిపీ అండి. ఈవినింగ్ టైంలో పిల్లలు కానీ పెద్దలు కానీ తినడానికి చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకు కావలసిన పదార్థాలు ఇంగ్రీడియంట్స్ అండి. త్రీ ఎగ్స్, అదేవిధంగా నూడిల్స్ అండి, క్యాబేజ్, క్యారెట్, ఆనియన్, క్యాప్సికమ్, కొత్తిమీర అండ్ కరివేపాకు. దాంతోపాటు ఇక్కడ మసాలాలండి, సాల్ట్, జీలకర్ర, మిరియాల పొడి, దాంతోపాటు గరం మసాలా, దాంతోపాటు vinegar, soya sauce, red chilli sauce.
కారం,
వీటిని అన్నిటినీ ముందుగా రెడీ చేసుకుందామండి. పక్కన పెట్టేసుకొని ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక వన్ లీటర్ వరకు వాటర్ పోసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్ వేయడం వల్ల ఒకదానితో ఒకటి స్టిక్ అవ్వకుండా ఉంటుందండి. పర్ఫెక్ట్గా మనకు ఈజీగా వస్తుంది. ఈ విధంగా నూడిల్స్ని మధ్యలో బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఓవర్గా కుక్ చేయకూడదండి. మినిమం ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి, లేదంటే దాని టెక్స్చర్ అనేది పోతుందండి. ఈ విధంగా నెమ్మదిగా కుక్ చేసుకోవాలి. నూడిల్స్ని మనం స్ట్రైనర్లోకి తీసేసుకుందామండి. ఈ విధంగా ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది. ఇందులోకి కూల్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. దానివలన ఈ విధంగా పొడి పొడిగా అనేది ఉంటుందండి. ఒక కడాయిలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని త్రీ ఎగ్స్ నేను తీసుకుంటున్నానండి ఇక్కడ ఆమ్లెట్ కోసం. చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు, బట్ ఈ స్టైల్లో ఒకసారి చేయండి. సేమ్ స్ట్రీట్ సైడ్ ఎలా ఉంటుందో అదే టేస్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ విధంగా స్లైసెస్గా వీటిని కట్ చేసుకోవాలండి. మనకి ఇక్కడ ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయింది. ఇందులోకి చిటికెడంతా సాల్ట్ని నేను వేస్తున్నానండి, ఎందుకంటే పీస్లకి అది సాల్ట్ అనేది పట్టుకుంటుంది పర్ఫెక్ట్గా. అదేవిధంగా ఇందులోకి క్యాబేజ్, క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్ వీటిని అన్నిటినీ పొడవుగానే కట్ చేసుకుని వేసుకోవాలండి. వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలి.
ఒక ఫైవ్ మినిట్స్ వరకు వీటిని మగ్గనివ్వాలండి. దాని తర్వాత మన నూడిల్స్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా కలుపుకున్న తర్వాత అందులోకి కారము, మిరియాల పౌడరు, జీలకర్ర పౌడరు, మసాలా, దాంతోపాటు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. చిన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి వన్ స్పూను వెనిగర్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా సోయా సాస్ కూడా వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను ఇక్కడ. అదేవిధంగా రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. ఈ సాస్లు ఎప్పుడైతే యాడ్ చేస్తామో అప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలండి ఒక వన్ మినిట్ వరకు.
Wow.
ఎగ్ నూడిల్స్ రెడీ అండి. Please subscribe my channel. Thank you friends.